హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాఘ పౌర్ణమి రోజు వెలిగించుకోవడానికి హృదయ కమలం ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మనము ఇలా ఫింగర్స్కి సెవెన్ రౌండ్స్ అయినా తీసుకోవచ్చండి, లేదంటే ఇలా చిన్న అట్టాకి పోగు పోసుకున్న దారాన్ని సెవెన్ రౌండ్స్ తీసుకోవాలి. ఇలాగా కొంచెం బారుగా ఉండేటట్టు చూసుకొని ఎనిమిది భాగాలు తీసుకోవాలి. మనకు ప్రీవియస్ వీడియోస్లో చాలా రకాల కమలం ఒత్తుల్ని చూసాము. ఇదేంటంటే ఇంకొక మోడల్ అనమాట. ఇలాగా టూ సైడ్స్ ఫోల్డ్ చేసి ఒక సైడ్ ఏమో ఒత్తిని నలుచుకోవాలి, ఇంకొక సైడ్ ఏమో చివర నలిచి కొంచెం థ్రెడ్ తోటి చుట్టుకోవచ్చు, లేదంటే జస్ట్ మనము వి షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇది వన్ నాట్ ఎయిట్ హృదయ కమలం ఒత్తి అండి. పద్నాలుగు పోగులు కదా, అటు సెవెన్ ఇటు సెవెన్, పద్నాలుగు ఇంటూ ఎనిమిది మనకు నూట పన్నెండు ఒత్తులు వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా మనము వి షేప్లో కొంచెం షార్ప్గా అనుకోవాలి. ఈ విధంగా ఎనిమిది పెటల్స్ని కూడా చేసుకోవాలి. మాఘ పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేస్తే చాలా చాలా మంచిదండి. ఈ మాసమంతా కూడా స్నానం, సముద్ర స్నానం ఆచరించిన ఫలితం అన్నమాట. ఏ దానం చేసినా కానీ చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకంతే అండి, ఎయిట్ పెటల్స్ కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇదే విధంగా మూడు వందల అరవై ఐదు హృదయ కమలం ఒత్తిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మూడు వందల అరవై ఐదు అయితే మనము కార్తీక మాసంలో పౌర్ణమికి కూడా వెలిగించుకోవచ్చు. జనరల్గా ఏ పౌర్ణమికైనా కానీ ఈ ఒత్తిని వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తిని కూడా వెలిగించుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. ఫ్రైడేస్లలో కూడా ఈ ఒత్తిని వెలిగించుకోవచ్చు. తర్వాత టూ ఫింగర్స్కి సెవెన్ రౌండ్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే టైం పడుతుందని నేను మీకు డైరెక్ట్గా ప్యాడ్కి సెవెన్ రౌండ్స్ వేసి చూపించానండి. లేదంటే ఇలా టూ ఫింగర్స్కి సెవెన్ రౌండ్స్ వేసి కూడా చేసుకోవచ్చు. సెవెన్ రౌండ్స్ అంటే మనకు అటు సెవెన్ ఇటు seven, fourteen, fourteen into eight one twelve ఒత్తులు వస్తాయి. మనము వన్ నాట్ ఎయిట్ కింద లెక్క వేసుకోవాలి. చూడండి, ఈ ఎనిమిది పెటల్స్ని కలిపి ఒత్తులన్నీ ప్రెస్ చేసుకొని పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇంకా అంతే అండి, వన్ నాట్ ఎయిట్ హృదయ కమలం ఒత్తిని రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి పౌర్ణమి రోజు వెలిగించుకోండి. ఈ పెటల్స్ అన్నింటిని కూడా నీట్గా వన్ బై వన్ సర్చ్ చేసుకుంటూ రావాలండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, వన్ నాట్ ఎయిట్ హృదయ కమలం వత్తి. Thank you.